రేషన్ డీలర్ల నుంచి ప్రభుత్వానికి ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 5వ తేదీన అంటే రేపు మొత్తం రేషన్ షాపులన్నీ కూడా మొత్తం మూసివేయబోతున్నారు, బంద్ నిర్వహించబోతున్నారు. రేషన్ డీలర్ల సంఘం ఇప్పటికే ప్రభుత్వానికి చెప్పింది వాళ్ళ డిమాండ్లు ఏంటి అనేది. ఈ నేపథ్యంలోనే 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులు బంద్కు పిలుపునిచ్చారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు నెలకు 5,000 రూపాయల గౌరవ వేతనం చెల్లించాలి, అలాగే వాళ్ళ కమిషన్లు కూడా పెంచాలి అనేది డీలర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. 5 నెలల కేంద్ర కమిషన్ వెంటనే విడుదల చేయాలి అనేది, అలాగే ఇక నుంచి రాష్ట్ర కమిషన్ కేంద్ర కమిషన్ వేరువేరుగా కాకుండా ఒకేసారి చెల్లించాలి అనేది కూడా వాళ్ళు కోరుతున్నారు. అలాగే వాళ్ళకి రావాల్సిన కమిషన్ ఏదైతే ఉందో అది కూడా పెంచాలి అనేది ఎప్పటి నుంచో వాళ్ళు అడుగుతున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే గౌరవ వేతనం నెలకి 5,000 రూపాయలు చెల్లించాలి అనేది. ఆ గౌరవ వేతనం 5,000 రూపాయలు మొన్నటి వరకు ఇంటింటికి డోర్ డెలివరీ చేసినప్పుడు ఇలాంటి ఇబ్బందులు అయితే ఏమీ లేవు. ఎందుకంటే అక్కడ ఒక ఎండిఏ వెహికల్స్, దాని మీద మళ్ళీ ఒక ఇద్దరు సిబ్బంది, ఇదంతా గతంలో Jagan ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. అయితే ఇప్పుడు మళ్ళీ డీలర్లకు ఇచ్చేసిన తర్వాత ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ ఇందులో కూడా ఏంటి 20 తేదీ నుంచి 1వ తేదీ వరకు వృద్ధులకు వికలాంగులకు ఇంటికే డోర్ డెలివరీ చేస్తామన్నారు. అది ఎక్కడవుతుంది సజావుగా? ఎన్ని చోట్ల అవుతుంది? అవ్వట్లేదు. కొంత ఎక్కడో ఒక చోట ఇస్తున్నారేమో కొన్ని కొన్ని చోట్ల, కానీ చాలా వరకు రేషన్ షాపులకు వెళ్ళి తెచ్చుకుంటున్నారు. కాకపోతే ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసింది, నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు స్వయంగా, కానీ అది సక్రమంగా అందట్లే. ఇప్పుడు మళ్ళీ రేషన్ డీలర్లు వీళ్ళ డిమాండ్లు వీళ్ళ కోరికలు అయితే అంటే సజావుగా సాగుతున్న ఒక వ్యవస్థని అందులో మార్పులు తీసుకొచ్చి లేనిపోని ఇబ్బందులు తెచ్చిపెట్టడం, ఫైనల్గా ఇబ్బంది పడేది ఎవరు? ఇప్పుడు ప్రజలే ఇబ్బంది పడతారు, వినియోగదారులకే ఇబ్బంది. కానీ రేషన్ డీలర్ల డిమాండ్లు కూడా పరిష్కరించాల్సిన అవసరం ప్రభుత్వం మీద లేదా ఆ బాధ్యత అంటే ఖచ్చితంగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇదొక ఊహించని షాక్ అవుతుందా? ఏం చేస్తారా? వీళ్ళు అడుగుతున్నట్టు నెలకి 5,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తారా? అలాగే వీళ్ళ కమిషన్ల విషయంలో కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చేది రెండు ఒకేసారి ఇవ్వాలని కూడా వాళ్ళు అడుగుతున్నారు. పలు డిమాండ్లతో అయితే రేపు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాలు బంద్ చేస్తున్నారు.